హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఫార్టీ ఫోర్త్ టాపిక్ జాతీయ రహదారుల గురించి డిస్కస్ చేద్దాం. సో ఇంతవరకు మనకి టోటల్గా ఫార్టీ త్రీ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇది మనకి forty fourth topic national highways. So exam point of వ్యూలో మనకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో జాతీయ రహదారుల యొక్క నెంబర్స్ అనేవి కూడా మనకి మారిపోయినాయి అనమాట. సో ఒకప్పుడు మనకి ఎన్హెచ్ సెవెన్ అంటే శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వరకు ఉండేది. సో అది మనకి ఇప్పుడు present N H forty four. So ఇక్కడ కొత్త నెంబర్ సిస్టమ్ ఏదైతే ఉందో సో అది మాత్రమే గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇది మనకి జాగ్రఫీలో రవాణా వ్యవస్థ అనే టాపిక్లో వస్తే మనకి అందులో మనకి టోటల్గా ఫోర్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ అనేవి ఉంటాయి. Road transport, railway transport, water transport, air transport, ఇలా టోటల్గా మనకి ఫోర్ ఉంటాయి అనమాట. సో అందులో మనకి రోడ్ ట్రాన్స్పోర్ట్లో ఈ నేషనల్ హైవేస్ గురించి ఉంటాయి. సో ఈ వీడియోలో మనం వాటి గురించి డిస్కస్ చేద్దాం. సో టోటల్ ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో మనకి ఈ రోడ్స్ అనేవి అశోకుడి టైం నుంచి మనకి ఈ రహదారులు అనేవి ఉన్నాయి. సో మనం బుక్స్ పుస్తకాల్లో కూడా చదువుంటాం, అశోకుడు ఇరువైపులా రోడ్లు రోడ్లు చెట్లు నాటించాడు, రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించాడు అని ఉంటుంది మనకి. సో మనకి ఈ రోడ్లని అభివృద్ధి చేసే టైంలో సో మెయిన్గా కొన్ని ప్రణాళికలు అనేవి వచ్చినాయి అనమాట. సో ఫస్ట్ మనం నాగపూర్ ప్రణాళిక అని పిలుస్తారు. ఫస్ట్ వచ్చేసరికి నాగపూర్ ప్రణాళిక. సో ఈ నాగపూర్ ప్రణాళికలో సో ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే మనకి నైన్టీన్ ఫార్టీ త్రీలో స్టార్ట్ అయింది. సో ఇది మనకి ట్వంటీ ఇయర్స్కి ఈ ప్రణాళిక అనేది స్టార్ట్ చేశారనమాట. అంటే నైన్టీన్ ఫార్టీ త్రీ నుంచి నైన్టీన్ సిక్స్టీ త్రీ అంటే ట్వంటీ ఇయర్స్. కానీ ఇది మనకి టూ ఇయర్స్ ముందే ఈ ప్రణాళిక అనేది కంప్లీట్ అయిపోయింది. సో నైన్టీన్ సిక్స్టీ వన్కే ఇది మనకి కంప్లీట్ అనేది అయిపోయింది అనమాట. సో ట్వంటీ ఇయర్స్కి. సో ఈ ప్రణాళికలో భాగంగా మనకి రెండు లక్షల కిలోమీటర్ల రోడ్ల నిర్మాణాన్ని చేపట్టడమే ఈ ప్రణాళిక యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో రెండు లక్షల కిలోమీటర్ల రోడ్స్ అనేవి నిర్మించడమే ఈ ప్రణాళిక యొక్క ముఖ్య ఉద్దేశం. సో నాగపూర్ ప్రణాళిక అంటే స్టార్ట్ చేసింది ఎప్పుడంటే మనకి ఇది నైన్టీన్ ఫార్టీ త్రీలో. సో ఇది ట్వంటీ ఇయర్స్కి స్టార్ట్ చేశారు. నైన్టీన్ ఫార్టీ త్రీ నుంచి nineteen sixty three, two years ముందే ఇది కంప్లీట్ అయింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు లక్షల కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం చేపట్టడం. సో దీని తర్వాత సెకండ్ వన్ వచ్చేసరికి మనకి ముంబై ప్రణాళిక. సెకండ్ వన్ వచ్చేసరికి ముంబై ప్రణాళిక. సో ఈ ముంబై ప్రణాళిక మనకి నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచి నైన్టీన్ ఎయిటీ వన్. సో ఇది కూడా మనకి ట్వంటీ ఇయర్స్కి సంబంధించినటువంటి ప్రణాళిక. సో దీంట్లో వచ్చేసరికి మెయిన్గా పది లక్షల కిలోమీటర్ల యొక్క రోడ్ల నిర్మాణం. సో టెన్ ల్యాక్స్ కిలోమీటర్స్ వరకు రోడ్ల నిర్మాణం చేపట్టడమే ఈ ముంబై ప్రణాళిక యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీని తర్వాత మనకి థర్డ్ వన్ వచ్చేసరికి లక్నో ప్రణాళిక. సో ఈ లక్నో లక్నో ప్రణాళిక వచ్చేసరికి నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి టూ థౌజండ్ వన్ వరకు, నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి టూ థౌజండ్ వన్ వరకు. సో దీని ఇది కూడా మనకి ట్వంటీ ఇయర్స్ వరకు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసరికి పన్నెండు లక్షల కిలోమీటర్లు రోడ్ల నిర్మాణం చేపట్టడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీని తర్వాత మనకి సో ఇంతవరకు మనం నాగపూర్ ప్రణాళిక, ముంబై ప్రణాళిక, లక్నో ప్రణాళిక చూసాం. సో దీని తర్వాత మనకి ఎన్హెచ్డిపి అని ఉంటుంది అనమాట. ఎన్హెచ్డిపి. సో ఎన్హెచ్డిపి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్హెచ్డిపి అంటే ఏంటి? National highway development programme. So ఇది మనకి నైన్టీన్ నైన్టీ ఎయిట్లోనే అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని అనౌన్స్ చేశారు. కానీ ఇది అమల్లోకి వచ్చింది టూ థౌజండ్ వన్ నుంచి. సో టూ థౌజండ్ వన్ నుంచి అనమాట. సో ఇందులో మెయిన్గా మనకి సెవెన్ ఫేసెస్ ఉంటాయి. అందులో మనకి మేజర్గా టూ ఫేసెస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు. సో ఇది కూడా మనకి ట్వంటీ ఇయర్స్. ఇందులో టోటల్గా సెవెన్ ఫేసెస్ అనేవి ఉంటాయి. అందులో మేజర్గా ఫేజ్ వన్, ఫేజ్ టూ అనేది మనం డిస్కస్ చేసుకుంటాం. ఇలా మనకి కొన్ని ప్రణాళికలు అనేవి వచ్చినాయి. సో దీని తర్వాత మనకి ఇవన్నీ మీకు జాగ్రఫీలో డీటెయిల్గా వస్తే ఇక్కడ మనం జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు అర్థం అవటం కోసం కొన్ని ఇంపార్టెంట్ నేషనల్ హైవేస్ గురించి డిస్కస్ చేద్దాం. అసలు మనకి ఈ నెంబరింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది అంటే, సో ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ చూడండి. సో ఇది మనకి నార్త్ అనుకుంటే, ఇది వెస్ట్ అనుకుంటే, ఇది ఈస్ట్. ఏవైతే ఆడ్ నెంబర్స్ ఉన్నాయో, సో ఫస్ట్ అసలు మీకు వన్ నుంచి నైంటీ నైన్ వరకు ఏవైతే నేషనల్ హైవేస్ ఉన్నాయో సో అవన్నీ కూడా మనకి మెయిన్ నేషనల్ హైవే అని అర్థం. ఏవైతే నైంటీ నైన్ తర్వాత వచ్చే నేషనల్ హైవేస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి సబ్ నేషనల్ హైవే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇది మనకి నేషనల్ హైవే సిక్స్టీన్ అనుకోండి. సో ఇందులో వచ్చి ఏదన్నా ఒక నేషనల్ హైవే కలిస్తే అది వన్ వన్ సిక్స్ అవుతుంది. సో ఇంకొక నేషనల్ హైవే కలిస్తే అది టూ వన్ సిక్స్ అవుతుంది. ఈ సిక్స్టీన్లో మళ్ళీ ఇంకొక నేషనల్ హైవే కలిస్తే అది త్రీ వన్ సిక్స్ అవుతుంది. సో ఇది మనకి ఫోర్ వన్ సిక్స్ అవుతుంది. ఒకవేళ ఈ వన్ వన్ సిక్స్లో మళ్ళీ ఇంకొక నేషనల్ హైవే కలిస్తే మనకి ఇక్కడ వన్ వన్ సిక్స్ ఏ అవుతుంది. అదే మనకి ఇలా ఈ సిక్స్టీన్లో ఇంకో నేషనల్ హైవే కలిసినప్పుడు మనకి ఫైవ్ వన్ సిక్స్ అవుతుంది. ఈ ఫైవ్ వన్ సిక్స్లో ఏదన్నా ఒక నేషనల్ హైవే కలిస్తే five one six A. So తర్వాత మనకి ఇది ఫైవ్ వన్ సిక్స్ బి. ఒకవేళ ఈ ఫైవ్ వన్ సిక్స్లో మళ్ళీ ఇంకొక నేషనల్ హైవే కలిస్తే five one six A A. So ఇట్లా మనకి వన్ నుంచి నైంటీ నైన్ వరకు ఉండే నేషనల్ హైవేస్ అన్నీ కూడా మెయిన్ నేషనల్ హైవేస్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఈ ట్వంటీ సెవెన్ నేషనల్ హైవేలో ఏదన్నా ఒక నేషనల్ హైవే కలిస్తే వన్ ట్వంటీ సెవెన్ అవుతుంది. సో ఇంకో నేషనల్ హైవే కలిస్తే మనకి టూ ట్వంటీ సెవెన్ అవుతుంది. అంటే చివరిగా ఉండే ఇప్పుడు five twenty seven national highway అంటే అది మనకి ట్వంటీ సెవెన్ అనేది మెయిన్ నేషనల్ హైవే, దానికి sub national highway five twenty seven. So ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే సో మనకి వెస్ట్ టు ఈస్ట్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మనకి ఆడ్ నెంబర్స్ అనమాట. సో వన్ త్రీ ఫైవ్ ఇట్లా వస్తాయి. అది కూడా మనకి నార్త్ టు సౌత్ ఇట్లా వస్తాయి, one three five. For example మనకి ఇక్కడ చూడండి, సో ఇలా మనకి వచ్చే నేషనల్ హైవేస్ అన్నీ కూడా అంటే ఇదన్నీ వెస్ట్ టు ఈస్ట్కి ఇస్తున్నా. So west to east. So అన్నీ కూడా మనకి ఆడ్ నెంబర్స్ మాత్రమే ఉంటాయి అన్నమాట. అది కూడా ఒక ఆర్డర్ ప్రకారం నార్త్ టు సౌత్ ఉంటే one three five seven nine eleven thirteen. So ఇలా ఉంటాయి అన్నమాట. ఒకవేళ నేషనల్ హైవే సో ఇలా వచ్చిందనుకోండి, నార్త్ టు సౌత్ ఇట్లా వస్తే ఇవన్నీ కూడా ఈవెన్ నెంబర్స్. అవి కూడా ఎలా ఉంటాయి అంటే ఆర్డర్ ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు ఉంటాయి అన్నమాట, ఈస్ట్ టు వెస్ట్. సో ఇలా మనకి సో ఇది మనకి టూ, దాని తర్వాత ఉండేది ఫోర్, తర్వాత వచ్చేది సిక్స్, ఎయిట్, టెన్. సో ఇలా ఉంటాయి. అంతేకాని ఇక్కడ ఉండే నేషనల్ హైవే టూ ఉండదు. సో ఇది మనకి కొత్త నెంబర్ సిస్టమ్ అనమాట. సో మనకి ఏ నేషనల్ హైవే ఎక్కడ ఉంటుంది అనేది మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఒక నేషనల్ హైవే ఇలా వెళ్తుంది అంటే మనకి అది ఆడ్ నెంబర్. సో ఎలా వెళ్తుంది అంటే అది మనకి ఈవెన్ నెంబర్. సో ఇది వచ్చేసరికి ఆడ్ నెంబర్. సో అది గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మనకి ఇంపార్టెంట్ నేషనల్ హైవేస్ గురించి చూద్దాం. అందులో ఫస్ట్ మనకి N H one. So N H one మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందంటే ఉరి నుంచి లేహ్ లడాక్ వరకు. సో జమ్మూ కాశ్మీర్ నుంచి లడాక్. సో ఈ ప్రాంతం జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి సో లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతం వరకు ఉండేది మనకి ఎన్హెచ్ వన్. సో ఇది మనకి ఎన్హెచ్ వన్. సో తర్వాత ఎన్హెచ్ టూ వచ్చేసరికి డిబ్రూగర్ నుంచి తుయిపాంగ్. తుయిపాంగ్ అనేది మనకి మిజోరాంలో ఉండే ప్రాంతం అనమాట. సో అస్సాంలో అస్సాంలో డిబ్రూగర్ నుంచి మిజోరాం. సో మిజోరాం వరకు తుయిపాంగ్ అనే ప్రాంతం వరకు ఉండేది ఎన్హెచ్ టూ. సో దీని తర్వాత మనకి N H three. So N H three అంటే ఆడ్ నెంబర్ కాబట్టి మనకి ఎలా ఉంటుంది? సో నార్త్లో మనకి ఆడ్ నెంబర్ అంటే ఇట్లా వస్తుంది అనమాట. సో పంజాబ్ నుంచి, సో ఇది మనకి పంజాబ్. సో పంజాబ్ నుంచి మనకి మళ్ళీ లేహ్ లడాక్ వరకు ఉండేది మనకి ఎన్హెచ్ త్రీ. సో మళ్ళీ ఈవెన్ నెంబర్ అంటే మనకి నార్త్ టు సౌత్ ఉంటుంది కాబట్టి సో ఎన్హెచ్ ఫోర్ మనకి మాయాబందర్. సో ఇది మనకి అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండేది. మాయాబందర్ నుంచి మాయాబందర్ అనే ప్రాంతం నుంచి చిరియాటపు చిరియాటపు అనే ఒక దీవులు ఉంటాయి అన్నమాట. ఈ చిరియాటపు దీవులు అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంటాయి. ఇది మనకి ఎన్హెచ్ ఫోర్. ఓన్లీ అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండే జాతీయ రహదారి ఏంటి అంటే ఎన్హెచ్ ఫోర్ మనకి మాయాబందర్ టు చిరియాటపు ఐలాండ్స్. ఇవి మనకి అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంటాయి. ఇది మనకి ఎన్హెచ్ ఫోర్ అనమాట. సో దీని తర్వాత మనకి ఎన్హెచ్ ఫైవ్ అంటే మళ్ళీ మనకి ఆడ్ నెంబర్స్ కాబట్టి సో ఇది మనకి ఇదే పంజాబ్లో ఫిరోజ్పూర్ అనే ప్రాంతం నుంచి పంజాబ్లో ఫిరోజ్పూర్ అనే ప్రాంతం నుంచి షిప్కిలా హిమాచల్ ప్రదేశ్ వరకు ఉంటుంది. షిప్కిలా అనే ప్రాంతం హిమాచల్ ప్రదేశ్. సో ఇది మనకి ఎన్హెచ్ ఫైవ్. సో దీని తర్వాత మనకి ఎన్హెచ్ సిక్స్ జోర్హాట్ జోర్బాట్ అనే అస్సాంలో ఒక ప్రాంతం.
జోకావ్తార్ అనేది మనకి మిజోరాంలో ఉండే ప్రాంతం. సో ఇలా మనకి అస్సాం నుంచి మళ్ళీ మిజోరాం వరకు ఉండేది, అస్సాం టు మిజోరాం, ఇది మనకి ఎన్హెచ్ సిక్స్. సో దీని తర్వాత మనకి ఎన్హెచ్ సెవెన్ ఫజిల్కా నుంచి మనా వరకు. సో పంజాబ్లో ఫజిల్కా అనే ప్రాంతం నుంచి ఉత్తరాఖండ్లో మనా అనే ప్రాంతం వరకు ఉండేది మనకి N H seven N H seven. So దీని తర్వాత మనకి N H eight Assam to Tripura, అస్సాంలో కరీంగంజ్ అనే ప్రాంతం నుంచి త్రిపురలో సబ్రూమ్ అనే ప్రాంతం వరకు ఉండేది మనకి N H eight N H eight. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, ఇందాక నేను చెప్పినట్టు మనకి ఇట్లా north to south odd numbers, ఇట్లా ఆడ్ నెంబర్స్ మనకి ఆడ్ నెంబర్స్ అంటే వెస్ట్ టు ఈస్ట్ మనకి నార్త్ నుంచి సౌత్ వరకు ఇట్లా వస్తాయి అనమాట. అదే ఈవెన్ నెంబర్స్ అయితే north to south, east to west. So first so ఇలా వచ్చినాయి, దీని తర్వాత ఎట్లా వస్తుంది. సో ఇలా వచ్చేవన్నీ కూడా మనకి ఈవెన్ నెంబర్స్. సో ఇట్లా వచ్చేవన్నీ కూడా మనకి నార్త్ నుంచి ఇట్లా సౌత్కి ఒక ఆర్డర్ ప్రకారం వచ్చేవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా మనకి ఆడ్ నెంబర్స్ అనమాట. సో ఇట్లా ఉంటాయి. సో అందులో మనకి వచ్చే కలిసేవన్నీ కూడా సబ్ నేషనల్ హైవేస్. సో ఇవి మనకి ఇంపార్టెంట్ నేషనల్ హైవేస్లో ఫస్ట్ ఎయిట్ అనమాట, వన్ టు ఎయిట్ చూసాము. సో దాని తర్వాత మనకి ఫార్టీ ఎయిట్ వచ్చేసరికి ఢిల్లీ టు చెన్నై తమిళనాడు. సో అయితే దీని గురించి చూద్దాం. సో ఇది మనకి ఢిల్లీ నుంచి సో ఎట్లా వస్తుంది, ముంబై టు మళ్ళీ ఇట్లా చెన్నై ఇట్లా వస్తుంది అనమాట. సో ఇది మనకి ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్. ఏవైతే ఇందాక మనం ఎన్హెచ్డిపిలో ఇంపార్టెంట్ సెవెన్ ఫేసెస్ ఉన్నాయి, ఫేస్ వన్ అని చెప్పుకున్నాం కదా, సో అక్కడ మనకి ఇది వస్తుంది. సో దాని గురించి నేను మళ్ళీ అక్కడ డీటెయిల్గా చెప్తాను. ప్రస్తుతానికి మీరు ఇక్కడ ఎయిట్ నేషనల్ హైవేస్ అనేవి గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఉరి టు లేహ్ అంటే Jammu Kashmir to Ladakh. Second one వచ్చేసరికి Dibrugarh to Taipung. So third one వచ్చేసరికి మరి పంజాబ్ నుంచి లడాక్ అంటే అటారీ అనే ప్రాంతం నుంచి లేహ్. సో పంజాబ్ నుంచి లడాక్. తర్వాత మాయాబందర్ టు చెరియటప్ ఐలాండ్స్ అంటే ఎన్హెచ్ ఫోర్ అంటే మనకి మీకు ఇక్కడ గుర్తు రావాల్సింది అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. తర్వాత ఎన్హెచ్ ఫైవ్ వచ్చేసరికి ఫిరోజ్పూర్ పంజాబ్ నుంచి షిప్కిలా హిమాచల్ ప్రదేశ్. అదే ఎన్హెచ్ సిక్స్ అయితే మళ్ళీ అస్సాం టు మిజోరాం. తర్వాత ఎన్హెచ్ సెవెన్ ఫజిల్కా నుంచి ఉత్తరాఖండ్ వరకు. తర్వాత ఎన్హెచ్ ఎయిట్ కరీంగంజ్ నుంచి సబ్రూమ్ అనే ప్రాంతం వరకు ఉండేది ఎన్హెచ్ ఎయిట్. సో ఇవి మనకి దీని తర్వాత చూద్దాం. దేశంలో అత్యంత పొడవైన జాతీయ రహదారి. సో మనకి ఇండియాలోని లాంగెస్ట్ నేషనల్ హైవే వచ్చేసరికి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. సో మీకు ఆప్షన్స్లో ఎన్హెచ్ సెవెన్ అని ఉంటే మాత్రం అది పెట్టద్దు, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కూడా ఉంటుంది, అది లేనప్పుడు చూడండి. సో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మనకి దేశంలో అత్యంత పొడవైన జాతీయ రహదారి. సో పాత నెంబర్ మనకి ఎన్హెచ్ సెవెన్, సో కొత్త నెంబర్ అయితే మనకి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. అత్యంత పొడవైన జాతీయ రహదారి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది అంటే శ్రీనగర్ నుంచి కన్యాకుమారి. సో జమ్మూ అండ్ కాశ్మీర్లో శ్రీనగర్ నుంచి తమిళనాడు మనకి కన్యాకుమారి వరకు ఉండేది మనకి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్.
N H forty four. So దీని తర్వాత మనకి దేశంలో రెండవ అత్యంత పొడవైన జాతీయ రహదారి ఎన్హెచ్ ట్వంటీ సెవెన్. సో ఇది మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది? గుజరాత్లో పోర్బందర్ నుంచి అస్సాంలో సిలిచర్ అనే ప్రాంతం వరకు. సో గుజరాత్లో పోర్బందర్ నుంచి అస్సాంలో సిలిచర్ అనే ప్రాంతం వరకు. సో ఇది మనకి ఇండియాలోనే second longest national highway. So ఇది మనకి ఎన్హెచ్ ట్వంటీ సెవెన్. సో ఇది వచ్చేసరికి మనకి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. సో దీని తర్వాత త్రీ ట్వంటీ సెవెన్ బి అంటే మనకి ఇది ట్వంటీ సెవెన్కి ట్వంటీ సెవెన్ ఇట్లా వెళ్తుంది అంటే సో దానికి వచ్చేది వన్ ట్వంటీ సెవెన్. సో ఇంకొక నేషనల్ హైవే కలిస్తే దానికి వచ్చేది టూ ట్వంటీ సెవెన్. సో మళ్ళీ ఇంకొకటి కలిస్తే త్రీ ట్వంటీ సెవెన్. ఆ త్రీ ట్వంటీ సెవెన్లో మళ్ళీ ఒక నేషనల్ హైవే యాడ్ అయితే త్రీ ట్వంటీ సెవెన్ ఏ అవుతుంది. సో అందులో మళ్ళీ ఇంకొకటి యాడ్ అయితే త్రీ ట్వంటీ సెవెన్ బి అవుతుంది. అంటే మనకి ఇది ట్వంటీ సెవెన్కి సబ్ నేషనల్ హైవే అనమాట. ఈ త్రీ ట్వంటీ సెవెన్ బి అనేది మనకి దేశంలో అత్యంత తక్కువ పొడవైన జాతీయ రహదారి. సో ఇది మనకి తక్కువ పొడవైన జాతీయ రహదారి అంటే మనకి N H seven N H three seven three twenty seven B. So ఇది మనకి వెస్ట్ బెంగాల్లో ఉంటుంది, పనితంకి నుంచి మేచి బ్రిడ్జ్ వరకు. వెస్ట్ బెంగాల్లో పనితంకి నుంచి మే మేచి బ్రిడ్జ్ వరకు ఉంటుంది, ఈ ప్రాంతంలో ఉంటుంది. సో ఇది మనకి N H three twenty seven B, N H three twenty seven B ఓకేనా. సో ఇది మనకి అతి చిన్న జాతి తక్కువ పొడవైన జాతీయ రహదారి. సో దీని తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్లో అతి పొడవైన జాతీయ రహదారి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఎన్హెచ్ సిక్స్టీన్. ఎన్హెచ్ సిక్స్టీన్ ఇది మనకి వెస్ట్ బెంగాల్ నుంచి అంటే కోల్కతా నుంచి తమిళనాడు చెన్నై వరకు ఉంటుంది. సో ఈ ప్రాంతంలో ఉంటుంది. సో ఇక్కడ చెన్నై నుంచి వెస్ట్ బెంగాల్ కోల్కతా వరకు. సో ఇది మనకి ఎన్హెచ్ సిక్స్టీన్ అనమాట. ఇదే ఆంధ్రప్రదేశ్లో అత్యంత పొడవైన జాతీయ రహదారి. సో దీని తర్వాత తెలంగాణలో అత్యంత పొడవైన జాతీయ రహదారి తీసుకుంటే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. ఆల్రెడీ మనం ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ చూసాం కదా. సో ఇదే మనకి తెలంగాణలో కూడా అత్యంత పొడవైన జాతీయ రహదారి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్, శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వరకు. సో గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనం మళ్ళీ అత్యంత పొడవైన జాతీయ రహదారి చూసాం N H forty four. Second longest national highway అయితే ఎన్హెచ్ ట్వంటీ సెవెన్, స్మాలెస్ట్ అయితే త్రీ ట్వంటీ సెవెన్ బి, ఆంధ్రప్రదేశ్లో పొడవైన జాతీయ రహదారి అయితే ఎన్హెచ్ సిక్స్టీన్, అదే తెలంగాణ అయితే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. అంటే ఇక్కడ మళ్ళీ మనం కొత్తగా ఒక ఫోర్ నేర్చుకున్నాం. సో ఇందాక ఎయిట్ చూసాము, ఇక్కడ మనం ఫోర్ కంప్లీట్ చేసాం. సో టోటల్గా మనకి ట్వెల్వ్ నేషనల్ హైవేస్ అనేవి చూసాం. సో దీని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ ఇవన్నీ చూడండి. అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్న ఏకైక జాతీయ రహదారి అంటే ఎన్హెచ్ ఫోర్, ఆల్రెడీ చూసుకున్నాం కదా, మాయాబందర్ నుంచి చెరియాటపు ఐలాండ్స్ వరకు ఉంటుంది. సో దాని తర్వాత తూర్పు తీరం గుండా వెళ్ళే జాతీయ రహదారి అంటే ఎగ్జామ్లో సో మనకి ఎన్హెచ్ సిక్స్టీన్ ఇందాక చెప్పుకున్నాం. ఎన్హెచ్ సిక్స్టీన్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత పొడవైన జాతీయ రహదారి. ఇదే తూర్పు తీరం గుండా వెళ్ళే జాతీయ రహదారి అన్నా కానీ ఎన్హెచ్ సిక్స్టీనే. ఇది కోల్కతా నుంచి చెన్నై వరకు ఉంటుంది. అదే మనకి పశ్చిమ తీరం గుండా వెళ్ళే జాతీయ రహదారి అంటే ఎన్హెచ్ సిక్స్టీ సిక్స్. ఇది మనకి మహారాష్ట్ర పన్వేల్ నుంచి తమిళనాడు కన్యాకుమారి వరకు ఉంటుంది. సో ఇలా మనకి మహారాష్ట్ర పన్వేలి నుంచి తమిళనాడు కన్యాకుమారి వరకు ఉంటుంది. సో ఇది మనకి ఎన్హెచ్ సిక్స్టీ సిక్స్. ఇది మనకి పశ్చిమ తీరం గుండా వెళ్ళే జాతీయ రహదారి. ఒకవేళ తూర్పు తీరం గుండా వెళ్ళే జాతీయ రహదారి అంటే ఎన్హెచ్ సిక్స్టీన్. రెండవ అత్యంత పొడవైన జాతీయ రహదారి అంటే ఎన్హెచ్ ట్వంటీ సెవెన్. అత్యంత పొడవైన జాతీయ రహదారి అంటే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. దాని తర్వాత అతి చిన్న జాతీయ రహదారి అంటే, తక్కువ పొడవైన జాతీయ రహదారి అంటే three twenty seven B. So దీని తర్వాత భారతదేశాన్ని రెండు భాగాలుగా విభజించే జాతీయ రహదారి అంటే ఎన్హెచ్ ఫిఫ్టీ త్రీ. సో ఇది మనకి హజీరా నుంచి పారాదీప్ వరకు ఉంటుంది, గుజరాత్ టు ఒడిస్సా. సో ఇట్లా మన గుజరాత్ నుంచి ఒడిస్సా ఇట్లా ఉంటుంది అనమాట. సో ఇది మనకి భారతదేశాన్ని నార్త్ టు సౌత్ అంటే రెండు భాగాలుగా, ఉత్తర దక్షిణ భాగాలుగా విభజించే జాతీయ రహదారి. భారతదేశాన్ని రెండు భాగాలుగా విభజించే జాతీయ రహదారి అంటే సో మనకి ఎన్హెచ్ ఫిఫ్టీ త్రీ. సో ఈ ఎన్హెచ్ ఫిఫ్టీ త్రీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది అంటే సో ఇది మనకి గుజరాత్ నుంచి, గుజరాత్లో హజీరా అనే ప్రాంతం నుంచి ఒడిస్సాలో పారాదీప్ అనే ప్రాంతం వరకు ఉంటుంది. దాని తర్వాత ఇండియా పాకిస్తాన్ సరిహద్దు వెంబడి వెళ్ళే జాతీయ రహదారి అంటే మనకి ఎన్హెచ్ సిక్స్టీ టూ. సో ఇది మనకి పంజాబ్లో అబోహోర్ అనే ప్రాంతం నుంచి పిండ్వారా అనే ప్రాంతం వరకు, రాజస్థాన్లో, అంటే పంజాబ్ నుంచి రాజస్థాన్ వరకు. సో ఇక్కడ చూడండి, పంజాబ్ నుంచి రాజస్థాన్ వరకు. సో ఇలా పంజాబ్ నుంచి రాజస్థాన్ వరకు ఉండేది. సో ఇది మనకి ఎన్హెచ్ సిక్స్టీ టూ అబోహోర్ అనే ప్రాంతం నుంచి పిండ్వారా అనే ప్రాంతం వరకు ఉంటుంది. సో ఇవి మనకి ఇంపార్టెంట్ నేషనల్ హైవేస్. ఫస్ట్ మనకి ఫస్ట్ ఎయిట్ చూసాము. సో దాని తర్వాత మళ్ళీ ఇంపార్టెంట్ ఒక ఫోర్ చూసాము. సో ఇక్కడ మనకి ఎన్హెచ్ ఫోర్ అంటే ఆల్రెడీ వచ్చింది, ఇక్కడ మళ్ళీ ఎన్హెచ్ సిక్స్టీన్ అంటే అయిపోయింది. తర్వాత పశ్చిమ తీరం గుండా వెళ్ళే జాతీయ రహదారి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది భారతదేశాన్ని రెండు భాగాలుగా విభజించే జాతీయ రహదారి. దాని తర్వాత ఇండియా పాకిస్తాన్ సరిహద్దు వెంబడి గుండా వెళ్ళే జాతీయ రహదారి. సో కంప్లీట్గా ఇక్కడ త్రీ అయిపోయినాయి అనమాట. సో టోటల్గా మొత్తం మనం పదిహేను జాతీయ రహదారులు చూసాము. సో ఫస్ట్ మనకి ఇక్కడ ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్ అనేది ఉంది. సో దీంతో కలిపి మొత్తం పదహారు సిక్స్టీన్ నేషనల్ హైవేస్ గుర్తుపెట్టుకుంటే చాలు. సో మొత్తం నేషనల్ హైవేస్ అంటే అబోవ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి. సో అవన్నీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవసరం లేదు. సో ఇంపార్టెంట్ చూసుకుంటే సరిపోతుంది. సో దీని తర్వాత మనకి ఇంపార్టెంట్ ఏంటంటే N H D P. So national highway development programme అనేది మనకి అదొక పథకం. సో దీన్ని కూడా మనకి ఎందుకు లాంచ్ చేశారు అంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు. సో మెయిన్గా మనకి ఇది నేషనల్ హైవేస్ని డెవలప్ చేయడం కోసం ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారనమాట. ఇరవై సంవత్సరాలకు సంబంధించినటువంటి పథకం ఇది. అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నప్పుడే నైన్టీన్ నైన్టీ ఎయిట్లోనే దీన్ని అనౌన్స్ చేశారు. కానీ ఇది మనకు అమల్లోకి వచ్చింది మాత్రం టూ థౌజండ్ వన్ నుంచి, టూ థౌజండ్ వన్. సో ఇందులో మేజర్గా మనకి సెవెన్ ఫేసెస్ అనేవి ఉంటాయి. ఈ సెవెన్ ఫేసెస్లో ఫస్ట్ టూ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందులో ఫేజ్ వన్ ఫేజ్ వన్ వచ్చేసరికి గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అని పిలుస్తారు. ఓకేనా, బంగారం గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అని పిలుస్తారు. సో ఇది మనకి గో గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అంటే సో మేజర్గా ఫోర్ మెట్రో సిటీస్ని కలుపుతూ వెళ్తుంది అనమాట ఈ ఈ గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అనేది. సో మనకి ఇక్కడ నార్త్లో వచ్చేసరికి ఢిల్లీ, ఇక్కడ మనకి వెస్ట్లో ముంబై, సౌత్లో చెన్నై, ఈస్ట్లో వచ్చేసరికి కోల్కతా. సో ఇలా మనకి ఇది సో ఇట్లా ఉంటుంది అనమాట. గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అంటే మనకి ఫోర్ మెట్రో సిటీస్ని కనెక్ట్ చేస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ హైవేస్ ఏవైతే ఉన్నాయో వీటిని ఇంకా ఎక్స్టెండ్ చేయడం అనమాట. ఫోర్ లైన్స్ ఉంటే సిక్స్ లైన్స్ చేయటం. సో అట్లా మనకి నేషనల్ హైవేస్ని డెవలప్ చేయటం. సో ఇందులో మనకి మేజర్గా ఏ నేషనల్ హైవేస్ అనేవి ఇక్కడ ఉంటాయి అంటే ఇది forty eight national highway N H forty eight. So ఇది కూడా మనకి ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్. సో ఇక్కడ ఉండేది మనకి ఎన్హెచ్ సిక్స్టీన్. సో ఇది వచ్చేసరికి మనకి ఎన్హెచ్ నైన్టీన్. సో ఇక్కడ మనకి ఫార్టీ ఎయిట్ అనేది ఢిల్లీ నుంచి, ఇక్కడ ఢిల్లీ నుంచి ముంబైకి, మళ్ళీ ముంబై నుంచి ఇక్కడ చెన్నై వరకు. ఇందాక ఆల్రెడీ మనం ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్ ఒకటి చూసాం కదా, సో మళ్ళీ చెప్తానని చెప్పాను కదా, అన్ని అదే మనకి ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్ ఢిల్లీ నుంచి చెన్నై వరకు ఉంటుంది ఇది ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్ అనేది. సో ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్ ఇక్కడ, ఇదేమో ఎన్హెచ్ నైన్టీన్, ఇది ఎన్హెచ్ సిక్స్టీన్. అంటే ఏ నేషనల్ హైవేస్ అనేవి ఇక్కడ యాడ్ అవుతుంది అనేది. సో మేజర్గా ఫోర్ మెట్రో సిటీస్ ఇక్కడ మీరు ఇమేజ్లో కూడా చూసుకోవచ్చు, ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా. సో ఈ నాలుగు ప్రధాన నగరాలను కలిపేది మనకి గోల్డెన్ క్వాడ్రిలేటరల్. ఇది ఫేజ్ వన్ అనమాట. ఎన్హెచ్డిపి అనే పథకంలో ఇది ఫేజ్ వన్ కింద వచ్చే ప్రాజెక్ట్. సో దీని తర్వాత మనకి ఫేజ్ టూలో కారిడార్స్ ఉంటాయి అనమాట. North south corridor, east west corridor అని ఉంటాయి. సో ఇలా మనకి నార్త్ సౌత్ కారిడార్ అంటే సో ఇట్లా ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, నార్త్ సౌత్ కారిడార్ అంటే శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వరకు. సో శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వరకు. సో మళ్ళీ ఇక్కడ కొచ్చి, కేరళలో కొచ్చి వరకు ఉంటుందన్నమాట. ఇదే మనకి నార్త్ సౌత్ కారిడార్ అనమాట. అదే ఈస్ట్ వెస్ట్ కారిడార్ అంటే పోర్బందర్ నుంచి సిలిచర్ వరకు ఉంటుంది. సో ఈ నార్త్ సౌత్ కారిడార్లో మెయిన్గా మనకి ఏ నేషనల్ హైవే ఉంటుంది అంటే ఇది మనకి ఫార్టీ ఫోర్. అదే మనకి ఈస్ట్ వెస్ట్ కారిడార్ అంటే గుజరాత్లో పోర్బందర్ నుంచి ఇక్కడ అస్సాంలో సిలిచర్ అనే ప్రాంతం వరకు. సో ఇక్కడ మీకు ఏ నేషనల్ హైవే వస్తుంది, ఇది twenty seventh national highway N H twenty seven. So ఇక్కడ ఇమేజ్లో కూడా చూసుకోవచ్చు. సో ఇది ఇది మనకి ఇది ఒకటి, ఇది ఒకటి అనమాట. సో ఈస్ట్ వెస్ట్ కారిడార్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది అంటే పోర్బందర్ నుంచి సిలిచర్ అనే ప్రాంతం అస్సాం వరకు. అదే నార్త్ సౌత్ కారిడార్ అయితే శ్రీనగర్ నుంచి కన్యాకుమారి మరియు కొచ్చి, సో ఈ ప్రాంతాలని కలుపుతుంది అనమాట. సో మేజర్గా మనకి ఇక్కడ కిలోమీటర్స్ కూడా చూసుకోండి. గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అయితే ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా.
సో ఇక్కడ మనకి సో ఇది టోటల్గా five eight four six kilometres ఉంటుంది. Five eight four six kilometres ఉంటుంది. అందులో ఇక్కడ చెన్నై నుంచి కోల్కతా వరకు అయితే పదహారు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అదే ముంబై నుంచి చెన్నై వరకు అయితే పన్నెండు వందల తొంభై కిలోమీటర్లు ఉంటుంది. అదే ఢిల్లీ నుంచి ముంబై వరకు అయితే పద్నాలుగు వందల పంతొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. అదే ఢిల్లీ నుంచి కోల్కతా వరకు అయితే పద్నాలుగు వందల యాభై మూడు కిలోమీటర్లు ఉంటుంది. సో ఇక్కడ మనకి గోల్డెన్ క్వాడ్రిలేటరల్లో ఏ ఏ నగరాల మధ్య దూరం ఎక్కువ ఉంటుంది అంటే చెన్నై నుంచి కోల్కతా పద్ పదహారు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు ఎక్కువ దూరం ఉంటుందన్నమాట. ఈ గోల్డెన్ క్వాడ్రిలేటరల్లో ఎక్కువ దూరం వెళ్ళే రాష్ట్రం వచ్చేసరికి మనకి ఆంధ్రప్రదేశ్, తక్కువ దూరం అంటే హర్యానా. సో దీని తర్వాత మనకి నార్త్ సౌత్ కారిడార్. సో అదే నార్త్ సౌత్ కారిడార్ అయితే మనకి శ్రీనగర్ నుంచి కన్యాకుమారి మరియు కొచ్చి. సో దీని యొక్క పొడవు వచ్చేసరికి నాలుగు వేల కిలోమీటర్లు ఉంటుంది. సో ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ అనేది ఉంటుంది. సో దీని తర్వాత ఈస్ట్ వెస్ట్ కారిడార్, ఇది మనకి ఇక్కడ పోర్బందర్, గుజరాత్లో పోర్బందర్ నుంచి అస్సాంలో సిలిచర్ అనే ప్రాంతం వరకు ఉంటుంది. సో దీని యొక్క డిస్టెన్స్ వచ్చేసరికి మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు, three thousand five hundred kilometres. So ఇవి మనకి ఇంపార్టెంట్ నేషనల్ హైవేస్ అంటే ఇవి గుర్తుపెట్టుకోండి. సో అందులో ఎన్హెచ్డిపిలో భాగంగా టూ ప్రాజెక్ట్స్, మొత్తం సెవెన్ ఫేసెస్ ఉంటాయి. Phase one, phase two. Phase one అంటే గోల్డెన్ క్వాడ్రిలేటరల్, ఫేజ్ టూలో మనకి కొన్ని కారిడార్స్ ఉన్నాయి, north south corridor, east west corridor. So remaining అంత ఇంపార్టెంట్ ఏం కాదు. సో ఏదైనా సింగిల్ నేషనల్ హైవే ఉండే టూ లైన్స్ చేయటం, టూ లైన్స్ ఉండే త్రీ లైన్స్ చేయటం, సో అలాంటివి చేస్తూ ఉంటారు. So major exam point of వ్యూలో మనకి ఇంపార్టెంట్. సో ప్రీవియస్ ఎగ్జామ్స్లో దీనిపైన క్వశ్చన్స్ ఎలా అడిగారు అనేది కూడా నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇక్కడ మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బీఆర్ఓ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. బీఆర్ఓ అంటే మనకి బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్. సో ఇది మనకి నైన్టీన్ సిక్స్టీలో ఏర్పడింది. నైన్టీన్ సిక్స్టీలో మే సెవెంత్న ఏర్పడింది. మొత్తం మనకి అసలు నేషనల్ హైవేస్ అన్ని ఎవరి కంట్రోల్లో ఉంటాయి? N H A I, National Highway Authority of India. So దీనికి మినిస్ట్రీగా ఎవరుంటారు మనకి? నితిన్ జైరామ్ గడ్కరీ, అంటే మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కింద మనకి ఇది పనిచేస్తుంది. నితిన్ జైరామ్ గడ్కరీ ప్రస్తుత మంత్రిగా ఉన్నారు. బీఆర్ఓ అనేది వచ్చేసరికి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద పనిచేస్తుంది. బీఆర్ఓ అంటే ఏంటంటే ఏవైతే కొండ ప్రాంతాలు ఉన్నాయో ఆర్మీ అవసరాల కోసం కానీ కొండ ప్రాంతాలు కానీ ఎలాంటి వాటిల్లో మనకి కఠినమైన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రమే రోడ్లని ఇది కన్స్ట్రక్ట్ చేస్తూ ఉందన్నమాట, ఆర్మీ అవసరాల కోసం కానీ. సో ఈ బీఆర్ఓ అనే ఆర్గనైజేషన్ మనకి నైన్టీన్ సిక్స్టీలో ఏర్పడింది. ఇది మనకి ఉత్తరాఖండ్లో డెహ్రాడూన్లో ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద ఈ ఆర్గనైజేషన్ అనేది పనిచేస్తుంది. ఎన్హెచ్ఏ అయితే మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కింద పనిచేస్తుంది. నితిన్ జైరామ్ గడ్కరీ మినిస్ట్రీగా ఉన్నారు.
సో ఇది మనకి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో దీని తర్వాత సో ప్రీవియస్ ఇయర్ ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్స్ చూడండి. In which year did the National Highway Authority of India begins its operation? So ఇక్కడ మనకి ఎన్హెచ్ఏ ఎన్హెచ్ఏ అని చెప్పాను కదా. So National Highway Authority of India. So ఈ నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాని మనకి ఎప్పుడు స్టార్ట్ చేశారు అంటే ఇది అఫీషియల్గా అమల్లోకి వచ్చింది మాత్రం నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి. సో ఇది దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది మాత్రం నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఎన్హెచ్ఏఐ. సో మనకి ఢిల్లీలో ఉంటుంది. దీన్ని స్టార్ట్ చేసింది మాత్రం నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో. ఇది అఫీషియల్గా అంటే ఆపరేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తుంది అంటే ఇది ఎన్హెచ్ఏ నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి ఇది స్టార్ట్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూసుకోండి, in which year did the National Highway Authority of India begins its operations? So దాని ఆపరేషన్స్ ప్రారంభమైంది మాత్రం నైన్టీన్ నైంటీ ఫైవ్, దాన్ని ఎస్టాబ్లిష్ చేసింది మాత్రం నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో. సో సెకండ్ వన్ చూడండి, the East West Corridor which is a part of the Golden Quadrilateral Highway connects which of these following two cities of India? So దీనికి మీరు ఆన్సర్ చెప్పండి ప్రతి ఒక్కరు. Dash connects the four major metro cities India, Delhi, Mumbai, Chennai, Kolkata. So దాన్ని దాన్ని ఏమంటారు చూడండి. So fourth one, the East West Corridor connects Silchar in Assam with dash in the Gujarat. Fifth one, what is the overall length of Golden Quadrilateral in India? Sixth one, National Highway Authority of India was set up in. Seventh one, the Border Roads Organisation comes under the A ministry కింద వస్తుంది. So eighth one, when was the Border Road Organisation established in India? Ninth one, which national highway connects Karimganj and Sabroom? So ఈ తొమ్మిది క్వశ్చన్లు ఇచ్చాను. ఈ తొమ్మిది క్వశ్చన్లు కూడా ప్రీవియస్ RAILWAY కానీ ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్స్. సో ప్రతి ఒక్కరూ కామెంట్స్లో ఆన్సర్ చేయండి. సో చాలామంది క్వశ్చన్స్కి ఆన్సర్ చేయట్లేదు. సో ఎండింగ్లో మీకు క్వశ్చన్స్ ఇస్తున్నాను అంటే నేను ఇచ్చిన ప్రతి క్వశ్చన్ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్సే. సో మీకు క్లారిటీ వస్తుంది, ఎగ్జామ్స్లో క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనే ఒక ఐడియా వస్తుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు కామెంట్స్లో ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు ఆ బుక్ సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా ఉంటుంది. సో అక్కడ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు దగ్గరలో ఉన్న అన్ని బుక్ స్టోర్స్లో అవైలబిలిటీ ఉంటుంది. సో మళ్ళీ మనం నెక్స్ట్ టాపిక్, ఇది ఫార్టీ ఫోర్ అయిపోయింది కదా, ఫార్టీ ఫిఫ్త్ టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దాం. Okay, thank you.